హల్లెలూయా. ఎంతమందికి ఆకలిగా ఉంది? హల్లెలూయా. చాలా మందికి ఉంది. ఎంతమంది ఆకలితో ఉన్నారు? ఒకసారి చేతులు చూపిస్తారా? ఒక్కలే ఉన్నారు. ఎంతమంది ఆత్మీయ ఆకలితో ఉన్నారు? ఒకసారి చేతులు చూపిస్తారా? హల్లెలూయా గట్టిగా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. స్త్రీలు ఎప్పుడు గొప్ప శబ్దంతో ఉంటారని నేను అనుకుంటున్నాను. స్త్రీలారా, దేవుని యొక్క రాజ్యము వ్యాప్తి చేద్దామా? ఇలా సరిపోదు. దేవుని యొక్క రాజ్యాన్ని వ్యాప్తి చేద్దామా? మనం అందరం గట్టిగా చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. సో ఇందాక మనం చూసాం, గొప్ప దైవ సేవకులందరూ కూడా మాట్లాడడానికి వచ్చారు. నేను మాత్రం ఈరోజు మాట్లాడడానికి నేను రావడం కాదు, కానీ మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి. ఎందుకంటే ఉమెన్ ఎంకరేజ్ చేయాలని నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే వారు చేసేది పోరాటము పెద్దది, గొప్పది. ఎంతమంది నమ్ముతున్నారు? ఎస్. ఆరాటం కాదు, ఆరాటం ఎక్కువే, పోరాటం కూడా ఎక్కువే. మరి ఈ ఛాన్స్ ఇచ్చిన లుదియా పాల్ గారికి, రమేష్ పాల్ గారికి నా నిండు వందనాలు. అలాగే మా తల్లిగారు, ఈరోజు నేను ఇక్కడ నిలబడ్డానికి కారణము నా తల్లిదండ్రులు, తల్లిగారు లిల్లీ డానియల్ అమ్మగారికి కూడా నా నిండు వందనాలు. హల్లెలూయా. సో ఈరోజు నేను ఒక మాట చెప్పి తర్వాత ఒక చిన్న పాట పాడి మనము దేవుని సన్నిధిలో సమర్పించుకుందామండి. దేవుని యొక్క రాజ్యము కట్టడానికి ఎంతమంది కావాలి? దేవునికి అందరు కావాలి, స్త్రీలు కూడా కావాలి. నమ్ముతున్నారా? ఎంతమంది నమ్ముతున్నారు స్త్రీల్లో కూడా దేవుడు రాజ్యం కడతారని? ఎందుకు కట్టాలి అంటే స్త్రీలు అంటే జ్ఞానవంతురాలు, వారి ఇంటిని కట్టుకుంటారు. అలాగే దేవుడు జ్ఞానవంతులు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మరి ఎవరి రాజ్యం కట్టడానికి? దేవుని యొక్క రాజ్యం కట్టడానికి. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ రోజుల్లో మనం చూసినట్లయితే స్త్రీలైన వారు అందరికీ సేవలు చేస్తారు. భర్తలకు సేవలు చేస్తారు, పిల్లలకి సేవలు చేస్తారు, తగ్గింపుతో అత్తమామలకు సేవలు చేస్తారు, తల్లిదండ్రులకు సేవలు చేస్తూ ఉంటారు. మరి దేవుని సేవ ఎప్పుడు చేస్తారు? దేవుని రాజ్యం ఎప్పుడు కడతా ఉంటారు? ఈరోజు పది నిమిషాల సమయంలో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మీ అందరిలో ప్రతి ఒక్కరిలో ఒక మంట కలిగించాలని కోరుకుంటా ఉంటున్నాను. మనందరికి పోరాటం ఎక్కువే, కానీ బలహీనులను దేవుడు ఏం చేస్తాడు? బలపరిచి వాడుకుంటా ఉంటారు. ఈ రోజుల్లో నేను ఇక్కడ నిలబడ్డానికి కారణము దేవుడు నన్ను బలపరిచి వాడుకుంటున్నాడు. ఒకవేళ చూడండి, చాలామంది స్త్రీలు భయపడిపోతూ ఉంటారు, దాడులు జరుగుతూ ఉంటాయి, శ్రమలు వస్తూ ఉంటాయి. దేవుని యొక్క ఆత్మ ఈరోజు మీ అందరితో మాట్లాడుతున్న నేను అనుకుంటున్నాను. ఎవరికైతే ఎక్కువ దాడులు జరిగాయో, శ్రమల పాలయ్యారో, అయినా వారు ఇక్కడికి వచ్చి ధైర్యంతో వాక్యం వింటున్నారు. దేవుడు చెప్తున్న మాటలు ఇదే, దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. గట్టిగా ఆమేన్ చెప్తారా? హల్లెలూయా. దేవుడు నిన్ను వాడుకోబోతున్నారు. సంతోషం లేదా? దేవుడు మిమ్మల్ని వాడుకోబోతున్నారు. ఆయన రాజ్య వ్యాప్తి కొరకు వాడుకోబోతున్నారు. చాలాసార్లు మనము ఇక్కడ ఎంతమంది సేవకురాలను చూడ్డానికి వచ్చారు?
ఎంతమంది సేవకురాలు చెప్పే మాటలు వినడానికి వచ్చారు? ఎంతమంది సేవకురాలు చెప్పే మాటలు విని తిని వెళ్ళిపోదామని వచ్చారు? ఎంతమంది దేవుని రాజ్యం కట్టడానికి ప్రభు ఒక్క మాట సెలవివ్వు ప్రభు, నా పేరు పిలువు అన్నవారు ఇక్కడ ఉన్నారు? ఒకసారి చేతులు చూపిస్తారా? హల్లెలూయా. దేవుడు మీ చేతులు చూస్తూ ఉంటున్నారు, దేవుడు మీ మనసును చూస్తూ ఉంటున్నారు. నేను ఒక మాట చెప్తానండి, స్త్రీ యొక్క జీవితం పుట్టుకతోనే పోరాటం. ఏమంటారు? ఉత్తమమా ఉత్తమ కోడలు, తర్వాత మంచి భార్య, ఇంటి ఇల్లాలు, మంచి ఇంటి ఇల్లాలు, ప్రార్థించే తల్లి. ప్రతి ఒక్క బిరుదు మనం చూసినట్లయితే సే స్త్రీలకు మరి చాలా ప్రెషర్ ఉంది. ఉందా లేదండి? చాలా ప్రెషర్ ఉంది. పుట్టుక నుంచే ప్రెషర్ ఉంది. ఇంట్లో తల్లిదండ్రు తల్లిదండ్రుల దగ్గర నుంచి, తర్వాత మెట్టినింట్లో అత్తమామల దగ్గర నుంచి, భర్త నుంచి, పిల్లల నుండి, వారు జీవించిన కాలమంతా ప్రెషర్ ఉంది. కానీ నేను ఒక్క మాట చెప్పాలని చెప్తున్నాను. మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో ఏముంది? ఎవరు చెప్తారు? మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో ఏముంది చెప్పండి అమ్మా. మొదట మొదట నా రాజ్యము, ఏమనుంది? మొదట నా రాజ్యము నా నీతిని, అప్పుడు అవన్నీ మీకు దేవుడు దయచేయునుగాక. స్త్రీలకు ఏదైతే ఆరాటం ఉందో దేవుడు మీకు దయచేయునుగాక. పిల్లల విషయంలో ఏదైతే బాధ ఉందో దేవుడు మీకు దయచేయునుగాక. ఎప్పుడు? మొదట దేవుని యొక్క రాజ్యమును వెతికినప్పుడు. దేవుని యొక్క రాజ్యము భిన్నమైనది ఈ లోకపు రాజ్యము కంటే, అవునా కాదా? దేవుని యొక్క రాజ్యము ప్రత్యేకమైనది కాదా? ఎస్. దేవుని యొక్క రాజ్యంలో పనిచేసేవారు ప్రత్యేకమైన వారు కారా? దేవుని యొక్క రాజ్యం ప్రత్యేకమైనది. మనం వ్యాప్తి చెందింప చేయాలి. దేవుడు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? దేవుని రాజ్యము వచ్చును గాక, దేవుని యొక్క రాజ్యము వచ్చును గాక. మీ అందరికీ దేవుడు తలాంతులనిచ్చి దేవుడు మిమ్మల్ని వాడుకోవడానికి దేవుడు ఇక్కడికి తీసుకొచ్చాడు. I just want to tell you this few words. యెషయా గ్రంథము పదకొండు ఒకటిలో ఒక మాట ఉందండి. ఎవరైనా గట్టి స్వరం ఉన్నవారు తీసి చదవండి. యెషయా పదకొండు ఒకటి. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును. ఎక్కడి నుండి? మొద్దు నుండి. ఎక్కడి నుండి అండి? మొద్దు నుండి. వేరుల నుండి ఏం పుడుతుంది? అంకురము ఎదిగి, హల్లెలూయా. వేర్ల నుండి ఏమొస్తుంది? వేర్ల నుండి చిగురు పుడుతుందా? కానీ దేవుడు అంటున్నాడు, చాలామంది ఎలా అనుకుంటారంటే, ప్రభా నా జీవితం అంతా ఈ సేవ, ఈ ఒక భర్త, భర్త తర్వాత పిల్లలు, పిల్లల తర్వాత వాళ్ళు వీళ్ళు, అంతా ఇదే అయిపోతుంది ప్రభా.
నేను అలసిపోతున్నాను ప్రభా, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు. నేను సేవకు వచ్చినప్పుడు సహాయం చేసేవారు పక్క పెట్టండి, నమ్మిన వారు ఎవరు లేరు, నమ్మిన వారు ఎవరు లేరు. నాకు తెలిసి నేను నా తల్లిదండ్రులకి రెండో కుమార్తె, ఏడుగురులో ఏడుగురులో I'm the second one. పెద్ద కుమార్తె, పెద్ద పాప. పాప పుట్టినాక అందరు ఏమనుకుంటారు? కొడుకు కావాలని అనుకుంటారు. నా తల్లిదండ్రులు కూడా అనుకుని ఉంటారు. మా మమ్మీ ఇక్కడే ఉన్నారు, మళ్ళీ ఏమంటుందో అని ఇలా చూస్తూ ఉన్నారు, కొడుకు కావాలని అనుకుంటా ఉన్నారు. కానీ నేను పుట్టేశా. ఇప్పుడు అయినా కూడా నా తల్లి, ఇక్కడున్న తల్లి తన ఒక ప్రార్థన చేసుకుంది, నా ఏడుగురు బిడ్డలు దేవుని యొక్క సేవలో వాడబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏడుగురు బిడ్డలు దేవుని యొక్క సేవలో వాడబడాలి. ఒక హృదయంలో ఒక ఆశ కలిగింది. ఒక స్త్రీ యొక్క ఆశ, మంచి ఆశలు దేవుడు నెరవేర్చడానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే స్త్రీ సహనమూర్తి. స్త్రీ ఆమె ఏదైనా అనుకుంటే ఆమె కంటే ఎక్కువ ఎవరి కోసం అనుకుంటుంది? తన కుటుంబం కొరకు, భర్త కొరకు, పిల్లల కొరకు అనుకుంటుంది. అలాగే అలాంటి స్త్రీలు దేవుని యొక్క రాజ్యం కొరకు మరి రావాలని దేవుడు కోరుకుంటా ఉంటున్నాడు. దేవుని యొక్క రాజ్యం కట్టడానికి దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఒక మాట, వేరు నుండి ఏమొస్తుందంటే అంకురం. అంకురం అంటే ఒక చిగురు. నీ జీవితంలో ఎన్నో దాడులు నీ జీవితంలో జరిగాయి, శ్రమలు వచ్చాయి, అయినా నీవు బ్రతికి బయటపడ్డావు అంటే కారణం ఏంటంటే నీకు సేవ ఉంది. ఆమేన్. దేవుడు నీతో ఉన్నాడు. దేవుడు నీతో ఉండి నిన్ను విడిపించాడు. దేవుడు నిన్ను ప్రేమించి ఒక కార్యాన్ని చేయడానికి నిన్ను అభిషేకిస్తూ ఉంటున్నాడు. ఆ వేరేంటో తెలుసా? ఆ వేరేంటో తెలుసా? ఒకే ఒకటి, నీ ప్రార్థనా జీవితం. ఈ లోకంలో మనుషులు, దొంగలు ఎందరో ఎన్ని లాక్కున్నా, ఎన్ని తీసుకెళ్ళిపోయినా వేరు మాత్రం మిగిలి ఉంటే చాలు, మళ్ళొక్కసారి చిగురు పుడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి ఉందా వేరు? నాకుంది. నీ జీవితం నాశనం అయిపోవాలి. నీకు వచ్చిన దాడులకు, సాతాను పెట్టిన శ్రమలకు ఎన్నోసార్లు ఎంతమంది అనుకున్నారు నాలాంటి వారు నేను చనిపోతే బాగుండే అని. మొన్ననే నేను అనుకున్నాను, ప్రభా ఈ ఫైనాన్షియల్ ప్రెషర్ ఏంటి ప్రభా? మరి దేవుడు సోచర్చ్ గచ్చిబౌలిలో దేవుడు ఇచ్చి ఉన్నాడండి. దాదాపు నెలకి మేము ఎన్ని లక్షలు కడతామో దేవునికి తెలుసు. ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆ ఫైనాన్షియల్ ప్రెషర్ వచ్చినప్పుడు దేవుడు అంటున్నాడు, మనుషులు ఏదైనా తీసుకోవచ్చు, నా బిడ్డ నీ దగ్గర ఉన్న ప్రార్థనా జీవితం ఎవ్వరూ లాక్కోలేరు. ప్రాణం పోతున్నా గుండె కొట్టుకుంటానే ఉంటుంది, ప్రాణం పోతున్నా నీ విజ్ఞాపన ఆగకూడదు. హల్లెలూయా. నువ్వు అంతగా ప్రార్థన పర్రాలైతే దేవుడు నీ ద్వారా రాజ్యం కట్టడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. నైజీరియా దేశంలో మనందరూ తెలుసు, చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ క్రిస్టియన్స్ ఉన్నారు. ఎందుకున్నారంటే ఒక్క విధవరాలు ప్రార్థన చేసిందంట. హల్లెలూయా. ఒక్క విధవరాలు ప్రార్థన చేసింది. ఒకసారి ఒక మిషనరీ సేవకుడు ఆ నైజీరియా పట్టణానికి వెళ్ళి, ఆ ప్రాంతానికి వెళ్ళి వాక్యం చెప్ప ముందు అడుగుతున్నాడంట, ప్రభా ఈ రోజు అంటే రేపు మీటింగ్లో ఎంతమందిని నువ్వు నాకు ఇస్తావు?
అంటే దేవుడు అన్నాడంట, వంద మంది నీ వాక్యం ద్వారా రక్షణ పొందుకోబోచున్నారు అన్నాడంట దేవుడు. ఆ తర్వాత ఆయన వెళ్ళాడు. చూస్తే తీరా చూస్తే ఐదు వందల మంది ఉన్నారు. ఎంతమంది అండి? ఐదు వందల మంది ఉన్నారు. అయితే ఆయన వాక్యం చెప్పాడు. వాక్యం చెప్పిన తర్వాత ఆల్టర్ కాల్లో ఆల్టర్ కాల్ ఆయన అంటున్నాడు, ఎవరైతే మారు మనసు పొందుకున్నారో, దేవునికి వారి జీవితాలు ఎవరైతే అర్పించాలనుకుంటున్నారో దయచేసి లేచి నిలబడండి అన్నప్పుడు ఎంతమంది లేచారంట? ఐదు వందల మంది లేచారంట. హల్లెలూయా. ఆ రోజు సాయంత్రము ఆయనకు ఒక కల వచ్చింది. ఆయన అనుకున్నాడు మనసులో, ఓ ప్రభువా, నేను వంద మంది అంటే నువ్వు మొత్తం మందిని ఇచ్చేసావు, నీకే స్తోత్రాలు, నా వాక్యము బట్టి ఐదు వందల మంది రక్షింపబడ్డారని ఒక పురుషుడు, ఒక సేవకుడు అనుకుంటా ఉంటుండే. దేవుడు కల ద్వారా ఆయనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. పరలోక రాజ్యంలో దేవుడు ఆయనకు ఒక కిరీటం పెడతా ఉంటున్నాడు. ఆ కిరీటములో ఆయన లెక్క వేసుకుంటున్నాడు. మనం అందరం ఇండియన్స్, కొన్నిసార్లు మనం అన్ని లెక్కలు వేసుకుంటాం కదా. ఫిలిప్పి కూడా అన్ని లెక్కలు వేసుకొని యేసయ్యతో మాట్లాడాడు. ఆయన కూడా లెక్కలు వేసుకున్నా, కిరీటంలో ఎన్ని రాళ్ళు ఉన్నాయి అంటే వంద రాళ్ళు మాత్రమే ఉన్నాయి. ప్రభువా, నాకు వంద రాళ్ళు మాత్రమే ఉండడం ఏంటి, ఐదు వందల మంది రక్షింపబడ్డారు కదా అన్నప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? మిగతా నాలుగు వందల మంది ఒక స్త్రీ ఎక్కడ కూర్చొని ప్రార్థన చేసింది? తన గుడిసెలో కూర్చొని ప్రార్థన చేసింది. ఆమె ప్రార్థన బట్టి రక్షణ ఆ యొక్క దేశానికి వచ్చింది. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిస్తామా? ఒక స్త్రీ చేసే ప్రార్థన నిజాయితీతో చేస్తుంది, సిన్సియర్గా చేస్తుంది, ఆమె మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటుంది. స్వార్థపూర్వకమైన లోకంలో స్త్రీలు మాత్రము నిస్వార్థంగా కుటుంబాలను నడుపుతూ ఉంటున్నారు. అవునా కాదా? వాళ్ళకి ఎంతమంది కంటి నిండా నిద్ర లేకుండా కూడా పిల్లల్ని పోషించుకుంటున్నారు. భర్తలు ఎలాగున్నా కూడా, ఎలాగ అత్తలు ఉన్నా కూడా, ఎలాంటి ఫ్యామిలీ కుటుంబంలో ఉన్నా కూడా వారు ఎంత ఆరాటం కలిగి ఎంత పోరాటంలో ఉన్నారు. కానీ దేవుడు ఈరోజు అంటున్నారు, మీరు నా దృష్టిలో విలువైన వారు, మీరు చక్కగా మీ కుటుంబాలని మరి కట్టుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు నా రాజ్యాన్ని మీరు కట్టబోచున్నారు. ఆమేన్. నేను మిమ్మల్ని ఎన్నుకోబోచున్నారు. ఈరోజు ఎంతమంది చెప్తా ఉంటారు, ప్రభా నీ రాజ్యము నా మనసులో వచ్చును గాక, నా జీవితంలో వచ్చును గాక, నీ రాజ్యము నా ఇంట్లో వచ్చును గాక, నీ రాజ్యము నా కుటుంబంలో వచ్చును గాక, నీ రాజ్యం నా కమ్యూనిటీలో వచ్చును గాక, నీ రాజ్యం నా వీధిలో వచ్చును గాక, నీ రాజ్యం నా సంఘంలో వచ్చును గాక, నీ రాజ్యము ఇక్కడ ఈ దేశములో దిగును గాక. ఆమేన్. ఈరోజు ఇక్కడున్న స్త్రీలలో, ఇక్కడ పైనున్న మా అంద మేమందరంతో పాటు మీరు కూడా ఉన్నారండి. దేవుడు పిలుస్తూ ఉంటున్నాడు, మీ అందరినీ కూడా దేవుడు పేరు పెట్టి పిలుస్తూ ఉంటున్నాడు. I want to encourage all the women. మీ పోరాటం చాలా తక్కువ. దేవుడు మీ ముందుండి మీ ప్రతి పోరాటాలను దేవుడే చూసుకుంటున్నాడు. పైసలు లేవు ఎలాగ చేయాలి అనుకోకండి, జ్ఞానం లేదు ఎలాగ చేయాలి అనుకోకండి. జస్ట్ నిలబడు, ప్రభా I'm available రా, నేను అవైలబుల్గా ఉన్నా ప్రభా, నన్ను వాడుకో ప్రభా అని ఎవరికైతే ఆశ ఉంటుందో ఆశ గల ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. ఆశీర్వాదానికి మూల పదం ఏంటి తెలుసా? ఆశ.
ఆశ, నీకు ఆశ ఉంటే చాలు, దేవుడు వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఒకసారి లేచి నిలబడదామా దేవుని సన్నిధిలో? ప్రభువా నన్ను వాడుకో అనే ఈ ఒక్క ప్రార్థన చేద్దామండి. I want every women, ప్రతి స్త్రీ, నీతోనే దేవుడు మాట్లాడాడు, నాతో కాదు, పక్కన వాళ్ళతో కాదు. ఈమెంటి నాకు చెప్పేది నేను కాదు, నా స్వరం వెనకాల దేవుని యొక్క స్వరం ఉంది. D minor. నా స్వరం వెనకాల దేవుని యొక్క స్వరం ఉంది. ఎంతమంది స్త్రీలలో దేవుని యొక్క రాజ్యంకి రాయబారిగా ఉండబోచున్నారో నాకు తెలియదు, కానీ ఈ దేశము, ఈ దేశాన్ని కదిలించే స్త్రీలు ఇక్కడ ఉన్నారని నేను నమ్ముచున్నా. ఈ దేశాన్ని కదిలించే వారు ఇక్కడ ఉన్నారని నమ్ముచున్నా. దేవుని యొక్క రాజ్యము మీ ప్రార్థన ద్వారా ఈ దేశంలో దిగబడుతుందని నేను నమ్ముచున్నా. ఎంతమంది ఉన్నారు? I want to encourage you. నువ్వు అల్పమైన దానవు కాదు. బెత్లహేమా ఎఫ్రాతా యూద ప్రధానులలో నువ్వు ఎంత మాత్రము అల్పమైన దానవు కాదు. ఈరోజు దేవుడు చెప్తా ఉంటున్నాడు. బెత్లహేమ్ అండి, బెత్లహేమ్ ఎంతమందికి తెలుసు? అందరికీ తెలుసు. వినో, ప్రతి కన్ను ఆ బెత్లహేమ్ను చూడడానికి ఇష్టపడతా ఉంటుంది. ప్రతి సంవత్సరంలో లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఆ బెత్లహేమ్కి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకంటే దేవుడు కోరుకున్నాడు. ఒక మారుమూల ప్రాంతాన్ని దేవుడు కోరుకున్నాడు. ఒక మారుమూల ప్రదేశాన్ని దేవుడు కోరుకున్నాడు. ఈరోజు దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. నీ ద్వారా ఒక ఉజ్జీవము ఈ దేశంలో రాబోతుందని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక్కసారి దేవా నన్ను వాడుకున్న వారు చేతులు చూపిస్తారా? చేతులు చూపించిన వారు మౌనంగా ఉండకండి, ప్రార్థన చేయండి. There's going to be a revival. స్త్రీలు, స్త్రీలు గొప్ప సంఖ్య, గొప్ప సంఖ్య. Hallelujah, hallelujah. Thank you Jesus. నీ రాజ్యం వచ్చునుగాక. అయ్యా నన్ను వాడుకో నాయన ప్రభా. Use me Lord, use me Lord, use me Father Lord. Hallelujah. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ అండి. నువ్వు వచ్చినందుకు ఈ ఒక చిన్న కార్యం చేయండి. If you say I am available, నేను నేను I'm available to you Lord. అయ్యా నాకు వాలు వీలుంది నాయన, నీ రాజ్యం కొరకు నాకు అయ్యా నాకు శక్తి ఉంది నాయన. అయ్యా శక్తిహీనంగా ఉన్నా కూడా నేను నన్ను వాడుకో ప్రభువా, నన్ను వాడుకో నాయన. ఒక మిషనరీ ఇండియా దేశానికి వస్తా అన్నాడంట. ఆయనకి రెండు కాళ్ళు లేవు. బ్రిటిషర్స్ అన్నారంట, రెండు కాళ్ళు లేవు, ఇండియా దేశంకి వెళ్ళి ఏం చేస్తావంటే, కాలున్న వారు వెళ్ళట్లేదు కదా అందుకే నేను వెళ్తున్నాను అన్నాడంట. ఈరోజు నా దేవుడు, నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రాజ్య వ్యాప్తి కొరకు నేను నిన్ను వాడుకుంటాను, నా తలాంతులు ముంచుతాను, ఆశీర్వాదాలు నేను నీకు దయచేస్తాను, నీకు ఏది కావాలో నేను అది దయచేస్తాను. వాక్శక్తి లేదా, స్వరము లేదా, నీకు ఏమి లేదు, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నేను నీకు సమస్తమును దయచేయగల సమర్థుడను. Come on, pray. There are many women rising up as you pray, as you pray. D minor.
ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దామండి. యెహోవా దీవించి కాపాడునుగాక, తన సన్నిధి కాంతితో నిన్ను కరుణించునుగాక. నీ వైపు తన ముఖమును చూపి శాంతినిచ్చునుగాక. దేవుడు నీ వైపే చూస్తున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు. యెహోవా దీవించి కాపాడునుగాక, తన సన్నిధి కాంతితో నిన్ను కరుణించునుగాక. నీ వైపు తన ముఖమును చూపి కమాన్ శాంతినిచ్చునుగాక. చెప్తామా? ఆమేన్. కమాన్ స్త్రీలారా, గొప్ప శబ్దంతో ఆమేన్, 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 ఆమేన్ అన్న మాట చెప్దామా? ఆమేన్ అంటే ముద్ర వేయుట. ఓ ఆమేన్, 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 ఆమేన్. నేను ఒకటి ప్రకటిస్తానండి. తరతరాల వరకు మీ సంతానం మీద, మీ వంశం మీద దేవుని యొక్క దీవెన ఉండులాగా ప్రకటిస్తాను. మీరు అందరూ ఆమేనని చెప్పండి. తన జాలి నీ పైన వెయ్యి తరములు ఉండుగాక, నీ వంశం సంతానం వారి పిల్లల వారి కమాన్. తన జాలి నీ పైన వెయ్యి తరములు ఉండుగాక, నీ వంశం సంతానం వారి పిల్లల వారి కమాన్. ఓ తన జాలి నీ పైన వెయ్యి తరములు ఉండుగాక, నీ వంశం సంతానం వారి పిల్లల వారి పాడతామా?
తన జాలి నీ పైన వెయ్యి తరములు ఉండుగాక. నీ వంశం సంతానం వారి పిల్లల వారి పిల్లలు నీ ముందు నీ వెనుక నీ ప్రక్కన నీ చుట్టూ నీలోను నీతోను తన సన్నిధి ఉండుగాక. నీ ముందు నీ వెనుక నీ ప్రక్కన నీ చుట్టూ నీలోను నీతోను తన సన్నిధి. మరొకసారి, నా ముందు నా వెనుక నా ప్రక్కన నా చుట్టూ నా లోను నాతోను తన సన్నిధి ఉండుగాక. ఉదయాన సాయంత్రం నీ రాక పోకలలు కన్నీటిలో సంతోషంలో నీ పక్షం నీ తోడు నీ నీడగా ఉంటాడు మన ప్రభువు. నీవాడు నావాడు మనవాడు. ఆమేన్, ఆమేన్. స్త్రీలారా పాడదామా? ఆమేన్, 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 ఆమేన్. మరొకసారి నేను చెప్పిన ప్రతి మాట నెరవేర్చబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరం కలిసి చెప్తాం ఆమేన్. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు ఒక్క చిన్న ప్రార్థన చేద్దామండి. అయ్యా, నా వంశం నా సంతానము వెయ్యి తరముల వరకు నాయన నా ద్వారా నాయన నా ద్వారా నాయన ప్రభా, అయ్యా నేను మూల స్త్రీగా ఉండాలి నాయన ప్రభా, అయ్యా నా ద్వారా నాయన ప్రభా ఈ యొక్క తరము వారు నాయన ప్రభా, అయ్యా తండ్రి రుచి చూడాలి, నీ రాజ్యాన్ని చూడాలి నాయన ప్రభా. తండ్రి ఈ రోజు నువ్వు అనుకుంటున్నావు అల్పమైన దానవాన్ని అనుకుంటున్నావు, దేవుడు నా ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నా స్వరం వెనకాల ఆయన స్వరం మీరు చూడండి. నా దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నువ్వు అల్పమైన దానవు ఎంత మాత్రం కానే కావు. నేను నీలో నుండి వచ్చును, నేను నీలో నుండి వచ్చి నీ కార్యాలు నెరవేర్చే దేవుడను. నీ ఒక్కసారి మనస్ఫూర్తిగా ప్రభా నా తప్పులు క్షమించండి అయ్యా, నన్ను బాగు చేయండి నాయన, నన్ను ఒక్కసారి వాడుకో నాయన, నన్ను వాడుకో ప్రభా తండ్రి యేసయ్యా, నీ రాజ్య వ్యాప్తి కొరకు వాడుకో నాయన. దేవునికి కావాలి, నువ్వు కావాలి, అనేకమైన జనాంగాలు కావాలి, స్త్రీలు అతి ముఖ్యంగా కావాలి, నిండారుగా చేసేవారు, మనస్ఫూర్తిగా చేసేవారు కావాలి. హల్లెలూయా. ప్రార్థన చేస్తానండి మీ కొరకు. ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించండి. హల్లెలూయా. స్తోత్రారుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి నాయనా, ఈ రోజు నాయన ప్రభా మా ముందు మా వెనకాల అయ్యా నీవు ఉండండి, నీ ముఖకాంతి మా మీద ప్రకాశింప చేయమని అడుగుచున్నాము నాయన.
మా ముందు మా వెనకాల అయ్యా నీవు ఉండండి, నీ ముఖ కాంతి మా మీద ప్రకాశింప చేయమని అడుగుతున్నాము నాయన.
మేము బలహీనులమే కానీ నాయన, నువ్వు ఎన్నుకొని వాడుకొని మంచి పాత్రలుగా, పవిత్రమైన పాత్రలుగా మమ్మల్ని చేస్తున్నందుకు నీకు వందనాలు.
మేము బలహీనులమే కానీ నాయన, నువ్వు ఎన్నుకొని వాడుకొని మంచి పాత్రలుగా, పవిత్రమైన పాత్రలుగా మమ్మల్ని చేస్తున్నందుకు నీకు వందనాలు.
నీ రాజ్య వ్యాప్తిలో మా పేరున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
నీ రాజ్య వ్యాప్తిలో మా పేరున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
మేము అల్పమైన వరము కాదు, మాలో వేరుంది నాయన, ఆ వేరు ప్రార్థన వేరు నాయన.
మేము అల్పమైన వరము కాదు, మాలో వేరుంది నాయన, ఆ వేరు ప్రార్థన వేరు నాయన.
మేము ప్రార్థన చేస్తుంటున్నగా నాయన ప్రభ ఫలిస్తుంది నాయన, నీ రాజ్యం దిగి వస్తుంది నాయన.
మేము ప్రార్థన చేస్తుంటున్నగా నాయన ప్రభ ఫలిస్తుంది నాయన, నీ రాజ్యం దిగి వస్తుంది నాయన.
ఈ దేశంలో నీ రాజ్యం దింపే స్త్రీలలో మేమున్నాము రాజా.
ఈ దేశంలో నీ రాజ్యం దింపే స్త్రీలలో మేమున్నాము రాజా.
మమ్మల్ని వాడుకో ప్రభా, మమ్మల్ని వాడుకో నాయన, నీ సాధనంగా మమ్మల్ని వాడుకోమని
మమ్మల్ని వాడుకో ప్రభా, మమ్మల్ని వాడుకో నాయన, నీ సాధనంగా మమ్మల్ని వాడుకోమని.
ఈరోజు కూడి వచ్చిన ప్రతి బిడ్డ వారి మనసు ఎరిగిన దేవుడవు, వారిని ఈ రోజు నుంచి వాడుకో నాయనా.
ఈ రోజు కూడి వచ్చిన ప్రతి బిడ్డ వారి మనసు ఎరిగిన దేవుడు ఈ రోజు నుంచి వాడుకో నాయన.
తలుపులు తెరవండి నాయనా, నీ రాజ్యము దింపండి రాజా, నీ రాజ్యము దింపండి.
తలుపులు తెరవండి నాయన, రాజ్యము దింపండి రాజా, నీ రాజ్యము దింపండి.
వారి ఇంట్లో, వారి కుటుంబంలో, వారి మనసులో, వారి వీధుల్లో, వారి సంఘాల్లో నాయన ప్రభ, ఈ దేశంలో దింపండి నీ రాజ్య వ్యాప్తి కొరకు నాయన ప్రభ.
వారి ఇంట్లో, వారి కుటుంబంలో, వారి మనసులో, వారి వీధుల్లో, వారి సంఘాల్లోనైనా ప్రభ, ఈ దేశంలో దింపండి. నీ రాజ్య వ్యాప్తి కొరకు నాయన ప్రభ.
అయా తండ్రి, స్త్రీలను నువ్వు వాడుకోబోచిన విధానం బట్టి నీకు వందన అయా తండ్రి.
అయా తండ్రి, స్త్రీలను నువ్వు వాడుకోబోతున్న విధానం బట్టి నీకు వందన అయా తండ్రి.
అనేకులు నాయన ప్రభ నీ వైపు త్రిప్పబడుదురు గాక.
అనేకులు నాయన ప్రభ నీ వైపు త్రిప్పబడుదురు గాక.
మా మాటల ద్వారా, మా తలంతుల ద్వారా నాయన, మా సహనము ద్వారా, మా ఓపిక ద్వారా, మా జ్ఞానము ద్వారా, నీవిచ్చే సమస్తము ద్వారా నాయన ఈరోజు కూడి వచ్చిన ప్రతి బిడ్డను అలాగా దీవించి ఆస్వాదించమని, ముఖ్యంగా ఈరోజు కూడి కూడికకు వచ్చిన దైవ సేవకురాలందరికీ మంచి బలమును దయచేయనాయన.
మా మాటల ద్వారా, మా తలంతుల ద్వారా నాయన, మా సహనము ద్వారా, మా ఓపిక ద్వారా, మా జ్ఞానము ద్వారా, నీవిచ్చే సమస్తము ద్వారా నాయన ఈరోజు కూడి వచ్చిన ప్రతి బిడ్డను అలాగా దీవించి ఆశీర్వదించమని, ముఖ్యంగా ఈరోజు కూడి కూడికకు వచ్చిన దైవ సేవకురాలందరికీ మంచి బలమును దయచేయనాయన.
వారి పోరాటాలు తెలుసు నాయన.
వారి పోరాటాలు తెలుసు నాయన.
అయ్యా వారు ముందు అడుగులు వేయాలంటే ఎన్ని పొరలు దాటాలి రాజా.
అయ్యా వారు ముందు అడుగులు వేయాలంటే ఎన్ని పొరలు దాటాలి రాజా.
అయ్యా వారు అన్ని పొరలు దాటి వచ్చారు నాయన.
అయ్యా వారు అన్ని పొరలు దాటి వచ్చారు నాయన.
ఈరోజు మేము స్టేజ్ మీద నిలబెట్టి వారిని అలంకరిస్తున్నామేమో కానీ అయ్యా వెనకాల ఎన్ని పోరాటాలు ఉన్నాయి నీకు తెలుసు రాజా.
ఈ రోజు మేము స్టేజ్ మీద నిలబెట్టి వారిని అలంకరిస్తున్నామేమో కానీ అయ్యా వెనకాల ఎన్ని పోరాటాలు ఉన్నాయి నీకు తెలుసు రాజా.
అయ్యా వారందరికీ నీ బలమును దయచేయండి.
అయ్యా వారందరికీ నీ బలమును దయచేయండి.
లుద్యా పాల్ గారికి, రమేష్ పాల్ గారికి ఇలాంటి కూడికలు ఇంకా ఎన్నో జరిగించుదురుగాక అని ప్రకటిస్తున్నాము నాయన.
లుద్యా పాల్ గారికి, రమేష్ పాల్ గారికి ఇలాంటి కూడికలు ఇంకా ఎన్నో జరిగించుదురుగాక అని ప్రకటిస్తున్నాము నాయన.
ఈరోజు వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి.
ఈరోజు వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి.
అనేకమైన సేవకులు అనేకమైన మాటలు పలుకుతున్న ప్రతి మాట మరియ వలె హృదయంలో భద్రపరుచుకొని వారి జీవితాల్లో అయా నీవే తండ్రి మరి కార్యమును నెరవేరుస్తావని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
అనేకమైన సేవకులు అనేకమైన మాటలు పలుకుతున్న ప్రతి మాట మరియ వలె హృదయంలో భద్రపరచుకొని వారి జీవితాల్లో అయ్యా నీవే తండ్రి కార్యమును నెరవేరుస్తావని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
దయచేసి.